King Media కు స్వాగతం. చెన్నై సిల్క్స్ షాపింగ్ మాల్ను ప్రారంభించిన సినీతార. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో సినీతార మీనాక్షి చౌదరి గురువారం హంగామా చేసింది. ఆర్టీసీ బస్టాండ్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన చెన్నై సిల్క్స్ షాపింగ్ను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి, తాడేపల్లిగూడెం నియోజకవర్గం TDP incharge Valavala Babji, BJP incharge Ethakota Tataji, Janasena party పట్టణ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ, మారం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
చెన్నై షాపింగ్ మాల్ తాడేపల్లిలో పెట్టినందుకు ఆ యాజమాన్యానికి ఎన్డీఏ కూటమి తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే వ్యాపార సంస్థలు ఎంత వస్తే, ఎన్ని వస్తే అంత మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ వ్యాపారస్తులకైనా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనుకూలంగా మీకు కావలసిన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు తాడేపల్లి పట్టణంలో దాదాపు ఒక 500 మందికి వృత్తి కల్పించే అవకాశం కలిగింది. నేను వ్యాపారం ధోరణిలో కూడా చూస్తూ ఓ పక్కన మన తాడేపల్లిలో పుట్టిన వ్యక్తులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే, ఇక్కడ ఉద్యోగాలు కల్పించేందుకు వచ్చినటువంటి ఈ సంస్థకి మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటాం. జనార్దన్ రెడ్డి గారు ఈ షాప్ ఈ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా షాపింగ్ మాల్ యాజమాన్యానికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మా మిత్రులు పట్టాభి గారికి, బాబ్జీ గారికి, అదేవిధంగా మా అన్నయ్య గారు తాతాజీ గారికి, కూటమి నాయకులకి, ముఖ్యంగా మారం వెంకటేశ్వరరావు గారు ఇక్కడ రావడానికి చాలా కృషి చేసి ఆయన ఈ సైట్ ని వారికి ఇచ్చి, మరి అద్దెకిచ్చినప్పుడు కూడా వ్యాపార సముదాయాన్ని ఇక్కడ తీసుకురావాలని ఆలోచన ఉన్నందుకు, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించినందుకు మరి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వ్యాపార అభివృద్ధి చెందాలని చెప్పి, మీ వ్యాపార అభివృద్ధికి మేము ఎప్పుడు సహకరిస్తామని చెప్పి, మీకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసే బాధ్యతని ఎన్డీఏ కూటమి తరపున మీరు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి గత 5 సంవత్సరాలు కూడా ఒక షాపింగ్ మాల్ కానీ ఒక వ్యాపారం కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పెట్టని పరిస్థితి. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎన్డీఏ వచ్చిన తర్వాత ఇవాళ అన్ని చోట్ల కూడా రాష్ట్రం అంతా కూడా వ్యాపారం పరుగులు పెడుతోంది. మరి తాడేపల్లి పట్టణం చూసుకుంటే ఇవాళ ఇక్కడ నైట్ టైం చూస్తే హైదరాబాద్ కూడా సరిపోనంత విధంగా ఈ సెంటర్ డెవలప్ చేసేదానికి మరి మీరు మా ఊరు వచ్చినందుకు మరొకసారి ఈ జనార్దన్ రెడ్డి గారికి, వారి మరి ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఈ స్టాఫ్ అందరికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Bharatiya Janata Party ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్నటువంటి తరుణంలో పెద్ద పెద్ద నగరాల్లోనే కాకుండా మరి తాడేపల్లిగూడెం లాంటి పట్టణాల్లో కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఈ రోజున వస్తున్నాయి. ఇది ఒక నిదర్శనం, కూటమి ప్రభుత్వం యొక్క సమర్థత పైన, ఈ ప్రజా పరిపాలన పైన ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మరి వ్యాపారస్తులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలో కూడా వెళ్ళి ధైర్యంగా వారి వారి వ్యాపారాల్ని ప్రారంభిస్తున్నారు. గతంలో ఏ వ్యాపారం ప్రారంభించినా జే ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. జే ట్యాక్స్ కడితే గాని ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, బెదిరింపులు, బ్లాక్ మెయిల్లు. ఇక్కడేమో రాష్ట్ర స్థాయిలో ఇప్పుడే మా బాబ్జీ గారు చెప్తా ఉన్నారు, మా పార్టీ ఇన్ఛార్జ్ మిత్రులు, రాష్ట్ర స్థాయిలో జే ట్యాక్స్ ఉంటే తాడేపల్లిగూడెంలో కే ట్యాక్స్. ఏ కొట్టు తెరిచినా, షట్టర్ తెరిచినా అక్కడికి కొట్టు గ్యాంగ్ వెళ్ళిపోయేది కే ట్యాక్స్ కట్టమని. కాబట్టి ఇవాళ ప్రజా మద్దతుతో ఆ పీడంతా కూడా విరగడైంది. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా వారి జీవనం సాగిస్తున్నారు. మరి భవిష్యత్తులో జనార్దన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, జేసీ బ్రదర్స్, మరి జేసీ మాల్స్, చెన్నై షాపింగ్ మాల్స్ ఇప్పటికి దాదాపుగా 2 బ్రాండ్స్ కలిపి 30 షోరూంలు ప్రారంభించారు. 3000 కోట్ల రూపాయల టర్నోవర్ ని సాధించారు. మరి వీరి వ్యాపారం ఇంకా దినదినాభివృద్ధి చెంది తాడేపల్లిగూడెంలో ఈ రోజున అతిపెద్ద షాపింగ్ మాల్ ని ఈ రోజున ఓపెన్ చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున మా తాతాజీ గారు, ఇంకా అనేక మంది మిత్రులందరూ కూడా వచ్చారు. మా అందరి పూర్తి సహకారం వ్యాపార వర్గ, వాణిజ్య వర్గాలకి పుష్కలంగా ఉంటుంది. వారు ధైర్యంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ పట్టణంలోకైనా ఇటువంటి బ్రాండ్స్ వస్తేనే ఆ పట్టణాలు కూడా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మా మద్దతును వారికి తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా జనార్దన్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఈ షోరూమ్ ప్రారంభానికి విచ్చేసినటువంటి ప్రముఖ నటి మీనాక్షి చౌదరి గారికి కూడా మరి వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.